Happy birthday to you! Happy birthday to you! Happy.

వారు మనకు ప్రత్యేకంగా మన గ్రామానికి ఒక్క కోటి టెంబర్స్ కలిచినందుకు ఆ నాగారి తరఫున మనందరి తరఫున ఎంపీ దూగురుపల్లి సంతోష్ కుమార్ తెలియజేసుకుంటూ ఇప్పుడు మన గ్రామానికి మొదటగా కేసీఆర్ గారి నాయకత్వం ప్రాంతాల నాయకత్వం సంతోష్ కుమార్ గారి నాయకత్వం తెలంగాణ

అందులందరికి కూడా నమస్కారం గత ప్రభుత్వంలో ఉండగా వేల్పూర్ గ్రామాని కోసం ఒక ముప్పై ఐదు లక్షల రూపాయలు ఇండోర్ స్టేడియం లో వుడెన్ ఫ్లోరింగ్ అట్లనే సీలింగ్ రిపేర్ కోసం మంజూరు చేసిన అట్లనే ఒక స్కూల్ బిల్డింగ్ హై స్కూల్ స్కూల్ బిల్డింగ్ దాదాపు మొత్తం ఒక కోటి రూపాయలతో చేపించినాక కూడా ఇంకా కొన్ని రూమ్లు ప్లాస్టింగ్లు అవి కావాల్సి ఉండే కొద్దిగా వర్క్ పెండింగ్ ఉన్నది అని అంటే దానికి ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసిన అయితే తర్వాత ప్రైమరీ స్కూల్ బిల్డింగ్ కూడా కావాలంటే మన ఊరు మన బడిలో పెట్టిన మన ఊరు మన బడిలో పెడితే ఈ మూడు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దురదృష్టవశాత్తు వాళ్ళు తీసుకున్న పాలసీలో గత ప్రభుత్వం మంజూరు చేసి ఏవైతే పనులు మొదలు కాలేవో అవన్నీ కూడా క్యాన్సిల్ చేయండి అని చెప్పి వాళ్ళు ఆర్డర్ ఇవ్వడం జరిగింది చాలా అన్ని గ్రామాల్లో కూడా ఇట్లనే సార్లు అసెంబ్లీలో మొచ్చుకున్నా అట్లా చేయకండి దయచేసి మేము మంజూరు చేసిన ప్రజల కోసమే ఒక టిఆర్ఎస్ పార్టీ ఓటర్లే ఉండరు దాంట్లో ఇవాళ స్కూల్ కోసం చేసినామంటే మొత్తం గ్రామం కోసం చేసినాం అది స్టేడియం కోసం చేసినామంటే మొత్తం గ్రామంలో ఉన్న యువకుల కోసం చేసినాం ఒక గుడి కోసం చేస్తే ఆ గ్రామంలో ఉన్న గుడి అందరు కూడా గుడికి పోతారు దాకా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉంటారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉంటారు అన్ని పార్టీల వాళ్ళు విజయ పార్టీల వాళ్ళు ఉంటారు అట్లా ఒక ప్రభుత్వం మంజూరు చేసినా మీరు క్యాన్సిల్ అంటే దాదాపు ముప్పై ఐదు కోట్ల రూపాయలతో నేను ఏవైతే వివిధ కుల సంఘాలకు గురులకు మసీదులకు చర్చులకు స్కూళ్లకు మంజూరు చేసినామో అవన్నీ కూడా క్యాన్సిల్ చేసినా చాలా బాధ వేసింది అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారిని అడిగిన ఆర్థిక మంత్రి గారిని అడిగిన అందరినీ అడిగినా కానీ లాభం లేకుండా పోయింది నా రోదన అరణ్య రోదన కానీ మిగిలిపోయింది చివరికి వేల్పూర్లో కూడా స్కూల్ బిల్లింగ్లకు ఇస్తే స్కూల్ బిల్డింగ్లు కూడా క్యాన్సిల్ చేసారు అంటే బాధ వేసింది బాగా ఆ సందర్భంలో నాకు జవునపల్లి సంతోష్ కుమార్ గారు చాలా దగ్గర మిత్రుడు పార్టీలో కలిసి పనిచేస్తాం దినంలో పది గంటలు మేము కలిసే ఉంటాం ఒక రోజు నేను బాధపడతా ఉన్నా కళ్ళ నీళ్ళు తెచ్చుకొని మరింత దారుణంగా వ్యవహరిస్తూ ఉన్నది ప్రభుత్వం అందరు ఉంటారు కదా అన్ని వర్గాల ప్రజలు ఉంటారు కదా నేను మంజూరు చేసిన దాంట్లో మెల్లమెల్లగా కానీ దాన్ని కొనసాగించాలి ముందుకు పోవాలి ఇట్లా చేస్తున్న నేను కొద్దిగా బాధపడుతూ కళ్ళకి నీళ్ళు తెచ్చుకుంటే అన్నను అట్లా బాధపడకు చివరిగా అన్న నాకు సొంత గ్రామంలో కూడా ఇట్లా చేసినారు కాన్సల్ చేసినారు నాకు ఒక రెండు మూడు పనులు మిగిలిపోయి ఉండే మా వేల్పూర్ గ్రామంలో అన్ని పనులు చేసి పెట్టిన నేను వేల్పూర్లో ఆ రెండు మూడు పనులు మిగిలిపోయి ఏమన్నా చేయలేకపోతే అని అసంతృప్తి నాకు మిగిలిపోయి ఉన్నది అని అంటే అన్న నువ్వు బాధపడకు నా దగ్గర కొద్దిగా డబ్బు ఉన్నది నీకు ఇస్తాను వేల్పూర్లో మీరు పెట్టండి అని చెప్పి ఆయన నాకు అభయం ఇచ్చి నీ బర్త్డే పట్టణాల్లో తారీఖు నాడు ఉన్నదా ఒక రెండు వేల మొదలైన నేను ఆడ ఇప్పించి ఏర్పాటు చేస్తాను నీ బర్త్డే రోజు నీ పుట్టినరోజు నాడు మీరు వేల్పూర్ కదా అందజేయు అని చెప్పి ఆయన కోరిన నేను ఈ సందర్భంగా గౌన్పల్లి సంతోష్ కుమార్ గారికి మన వేల్పూర్ గ్రామ ప్రజల పక్షాన నా పక్షాన ఆ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను అతనే ఇంకొకటి నాకు మొన్న ఎక్ష్ణలో పెడేమూడు గారికి పోయి ఆయన కొబ్బరికాయ కొట్టి నా ప్రచారం స్టార్ట్ చేస్తుంటే ఒక ఆయన మెల్ల వచ్చేవలే చెప్తున్నాడు మాకు జరిగే సంగభవన ఇవ్వకపోతే నేను నా మనసులో ఏంటంటే చాలా ఇచ్చినాం కదా గుడికి ఇచ్చినాము అక్కడ ఉన్న పని రోడ్ అక్కడ ఉన్న ఇంకొక షెడ్ ఒక హాల్ కూడా కమ్యూనిటీ హాల్ కూడా ఈ కమ్యూనిటీ హాల్ మీకు ఇచ్చింది మీరు ఈడే గుడికాడ కట్టుకుంటారు కదా నేనేం చేయాలి అని నేను అన్నా ఏ ఊరోడి కదా నేను ఇస్తాయేమో అని మాకు ఆశ ఉండే కానీ ఇయకపోతున్నాయి అని కొద్దిగా బాగా అప్పటికే అయిపోయింది నా చేయలేం లేదు అప్పటికి సరే సంతోష్ గారు కొద్దిగా డబ్బు ఉంది అని కానీ మరి ఇంకొకటి కూడా నాకు కావాలి మా వెలుపు గుజరాత్ సంఘం వాళ్ళు అన్ని కులాల సంఘం ఊర్లో కట్టుకున్నారు వీళ్ళే గుడికాడ కట్టుకుని ఇప్పుడు మళ్ళా నన్ను అడుగుతున్నారు అంటే పర్వాలేదు వాళ్ళకి ఇవ్వాలి కదా కొద్దిగా ఇవ్వండి అన్నానంటే మనకు కూడా ఇప్పుడు ఇరవై లక్షల రూపాయలు జరిగింది మీ పక్షాన కూడా ముద్రా సంఘ సభ్యుల పక్షాన కూడా సంతోష్ కుమార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు అట్లే వాళ్ళు క్యాన్సల్ చేసిన దాంట్లో ఇంకొకటి రెండు లక్షల రూపాయల ఈ మసీదులో వాళ్ళు బాత్రూమ్లు కావాలని అంటే రెండు లక్షల రూపాయలు మంజూరు చేసి అది కూడా క్యాన్సిల్ చేసి అది కూడా ఆయన అడిగి తీసుకోవడం జరిగింది అట్లనే క్రిస్టియన్ల ఒక రెండు ఉండే ఒక చర్చ్ ఒకటి ఉండే అయితే ఎంపీ లార్డ్స్లో చర్చిలు పెట్టడానికి వీల్లేదు చర్చిలు గుడులు పెట్టడానికి వీల్లేదు అన్నారు ఇవల్ల ఒక గ్రేవ్ యార్డ్ ఒక దానికి కాంపౌండ్ వాళ్ళు కావాలని అడిగారు రెండు అడిగారు వాళ్ళు క్రిస్టియన్స్ రెండు క్యాన్సిల్ చేసి ఇక చరిచెట్లన్నా పెట్టరాంటున్నారు కానీ కదా యాడ్ కన్నా ఇవ్వండి అంటే దానికి కూడా ఐదు లక్షలు నాలుగు లక్షలు ఎంత ఇట్లా మొత్తం కోటి కోటి తొంభై మూడు లక్షల రూపాయలు మన వేరుపూర్ గ్రామానికి జోగిపల్లి సంతోష్ కుమార్ గారు ఇచ్చారు అట్లే ఇంకొకటి చెప్పుడు మర్చిపోయిన మన ఊరు మానవాడిలో ప్రైమరీ స్కూల్ కావాలన్నారు అది మన ఊరు మనవాడిలో పెట్టిచ్చా ఆ మన ఊరు మనబడి స్కీమ్ కూడా ఇప్పుడు ఎత్తిస్తున్నారు అది అయ్యట్లేదు కాబట్టి ఇప్పటికే మనం స్కూల్లో కోటి రూపాయలు దాకా పెట్టి అన్ని కొత్త రూములు కట్టుకున్నాం ఇక ప్రైమరీ స్కూల్ కూడా కట్టిస్తే నా పని అయిపోతుంది నా రుణం తీరిపోతుంది అని అనుకున్న వేలిపో వీళ్ళు పెట్టిన దాన్ని క్యాన్సిల్ చేసి అట్లా ఆయనని ఎంపీ గారిని అడిగితే దానికి కూడా కోటి మూడు లక్షల రూపాయలు ప్రైమరీ స్కూల్కి ఏడు రూమ్లు వచ్చారు అది కూడా ఇవాళ మంజూరు చేసుకున్నాం ఇట్లా అంటే నేను ఊహించండి ఇక నేను బాధ బాధతోటి ఉండిని ఇక నేనేం చేయలేనేమో ఈ ప్రభుత్వం నన్ను ఏమైనా చేయనిస్తుందా లేదా నన్నైతే గెలిపిస్తారు మీరు కానీ ప్రభుత్వానికి రాలే ప్రభుత్వం రాదు నేను ఏం చేయలేని పరిస్థితి ఈ బాధ ఉండిపోతుందా నాకు ఇట్లనే మనుషుల ఊరికి చేయకపోతే నేను బాధ ఉండిపోతుందా అని అనుకున్నా కానీ భగవంతుడు దయతోటి సంతోష్ కుమార్ గారి దయతోటి ఇవాళ రాజ్యసభ సభ్యులు ఎంపీ ఇవాళ మన గ్రామంలో అసంపూర్తిగా ఉన్నటువంటి ఆ పనులన్నీ కూడా మంజూరు చేసుకోవడం జరిగింది చాలా సంతోషం తొందరలోనే ఆ పనులు మొదలు కావాలి దీన్ని ఎవరు క్యాన్సిల్ చేయలేరు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం లేదు దీన్ని క్యాన్సల్ చేసే అధికారం లేదు ఇది పార్లమెంట్ మెంబర్ లార్డ్స్ ఎంపీ లార్డ్స్ కాబట్టి ఇవి క్యాన్సల్ కావు కాబట్టి ఇట్లా చేసుకున్నాం మీ అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు గ్రామం భావంలో ఎల్లప్పుడూ బాగుండాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరిచ్చిన ఈ బలం ఏదైతే మొన్న ఎన్నికల్లో వేల్పూరు గ్రామం నుంచి నాకు రెండు వేల పై చిల్కు మెజార్టీ ఇచ్చినారు నాకు వచ్చిన ఐదు వేల మెజార్టీలో రెండు వేల పైచిల్ మెజార్టీ మన గ్రామంలో మీరిచ్చిన ఈ ధైర్యంతోనే నేను ఇవాళ రాష్ట్ర స్థాయిలో ఉన్నా కాబట్టి ఎన్ని ఎంత చేసినా వేల్పూరు గ్రామంలో ఉన్నం తీర్చుకోలేం కాబట్టి ఇక్కడ పుట్టిన బిడ్డగా నా కనీస బాధ్యతగా నా ధర్మంగా ఇవాళ సంతోష్ కుమార్ గారి సహాయంతో ఇవన్నీ చేసుకోవడం జరిగింది మీ అందరు కూడా నా హృదయపూర్వక